హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. మీరు యంగ్గా నిత్య యవ్వనంగా కనిపించాలి అని అనుకుంటున్నారా? ఇక ఆలస్యం అనేది చెయ్యకుండా డైలీ ఫేస్ ప్యాక్ని అప్లై చేయండి. మీరు బాడీ మొత్తం ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చండి. మీ చర్మం అనేది కాంతివంతంగా మారిపోతుంది. ఈ ప్యాక్ అనేది మీరు వేసుకున్నందువల్ల సౌందర్యాన్ని పెంచటంలో నెంబర్ 1గా పనిచేస్తుందండి. ఈ ప్యాక్ అనేది మీరు ఎలా వేసుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలి, ఎన్ని రోజులకు ఒకసారి వేసుకోవాలి అనేది మొత్తం నేను ఈ వీడియోలో మీకు క్లియర్ కట్గా చెప్తానండి. చూడండి, బంగారంలా మెరిసిపోయే ప్యాక్ అండి. యవ్వనంగా యంగ్గా కనిపిస్తారు మీరు, మిలమిల మెరిసిపోతారు. ఇది నిజమండి. ఈ ప్యాక్ గురించి మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా? తెలుసుకోబోయే ముందు ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. ఇక వీడియోలోకి వచ్చేసామండి. ముందుగా శనగపిండిని తీసుకోవాలి. ఇదైతే నేను ఇంట్లోనే పట్టించిన పిండి అండి. పచ్చి శనగపప్పుతో శనగపిండిని తయారు చేసి పట్టించాను. ఇది రోజ్ హైడ్రోసోల్ అండి. మీరు రోజ్ వాటర్ కానీ రోజ్ హైడ్రోసోల్ కానీ వేసుకోవచ్చు. పచ్చి పాలు, అలాగే లెమన్ జ్యూస్ కావాలండి. డైలీ ప్యాక్ అండి, ఇది చాలా బాగుంటుంది. ఈ ప్యాక్ మీరు వేసుకున్నందువల్ల 15 రోజుల్లోనే మీ సౌందర్యం అనేది ఎంత పెరిగిపోతుందంటే అంత పెరిగిపోతుందండి. అంత అందంగా తయారవుతారు మీరు. నిమ్మకాయ చూపించాను కదా, లెమన్ జ్యూస్ కూడా కావాలి. కస్తూరి పసుపు అంటారు కదా, ఇది స్కిన్కి అప్లై చేసుకునే పసుపు. కస్తూరి పసుపును కూడా మనం వేసుకోవాలి ఇందులో. ఈ ప్యాక్ని వేసవి ప్యాక్ అని కూడా అంటారండి. వేసవి సెలవుల్లో చర్మము ఎక్కువగా సన్ ట్యాన్కి గురవుతూ ఉంటుంది కదా. మరి మనం ఫేస్కి ఏదో ఒక జాగ్రత్త తీసుకోవాలి కదండి. ఫేస్కే కాదండి, స్కిన్ మొత్తానికి జాగ్రత్త తీసుకున్నా కూడా చాలా మంచిది కదా ఈ వేసవిలో. ఈ వేసవికి ఈ ప్యాక్ అనేది అంత బాగా పనిచేస్తుంది. 2 స్పూన్స్ శనగపిండిని వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం కస్తూరి పసుపుని వేసుకుందామండి. ఎంత చిన్న స్పూనో చూడండి, అలా 2 చిటికెల పసుపు అయితే సరిపోతుందండి. ఇలా కస్తూరి పసుపుని మాత్రమే వేసుకోండి. నిమ్మకాయని హాఫ్ నిమ్మకాయని తీసి చిన్న సైజు నిమ్మకాయ తీసుకున్నాను కదండి, అలా జ్యూస్ని పిండుకోండి. మీ ఒంటి మీద ఉన్న మురికి మొత్తం పోతుందండి మనం ఈ నిమ్మకాయ వేసినందువల్ల. ఇక ఈ నిమ్మకాయని పిండిన తర్వాత రోజ్ హైడ్రోసోల్ ఒక్క స్పూన్ వేసుకుందామండి. ఈ రోజ్ హైడ్రోసోల్ వేసినందువల్ల సౌందర్యాన్ని పెంచుకోవటమే కాకుండా ఈ రోజ్ హైడ్రోసోల్లో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు మెండుగా ఉంటాయండి. ఇది చర్మాన్ని రక్షిస్తాయన్నమాట. రోజ్ హైడ్రోసోల్ అందాన్ని మామూలు డబల్ రెట్టింపు చేస్తుంది. ఇక పచ్చిపాలు చూడండి, అలా 2-3 స్పూన్లు మనం మనకి పేస్ట్ కలుపుకునే విధంగా పచ్చిపాలను వేసుకోవాలండి. ఈ పచ్చిపాలను మనం వేసినందువల్ల ముఖం మీద ఉన్న మచ్చలు మొత్తం మాయమైపోయి మీ స్కిన్ అంతా కూడా క్లీన్ అయిపోతుందన్నమాట. మీ ముఖ సౌందర్యం అనేది మెరుగుపడుతుంది. కాబట్టి పచ్చిపాలను కలుపుకోవాలి మనం. పచ్చిపాలల్లో చర్మానికి కావలసిన అవసరమైన పోషకాలు ఎక్కువగా ఉంటాయండి. ఇది చర్మాన్ని అనేక సమస్యల నుంచి కూడా మనకి కాపాడుతుంది. అటువంటి పరిస్థితుల్లో చర్మంపై పచ్చిపాలను మనం ఉపయోగించుకోవటం ఎంతో మంచిది. అందుకే నేను పచ్చిపాలని యూస్ చేస్తున్నాను ఈ ప్యాక్లో. అలాగే పచ్చిపాలను చర్మానికి రాయటం వల్ల దీనివల్ల స్కిన్ అనేది బిగుతుగా మారుతుందన్నమాట. స్టిఫ్గా వస్తుంది. మీ ముఖం మీద ఉన్న ముడతలన్నీ కూడా పోతాయి. అందులో ఈ శనగపిండిలో మిక్స్ చేసి రాయటం వల్ల ఇంకా స్కిన్ అనేది మంచి బిగుతుగా వచ్చేసి మీ ముడతలన్నీ మాయమైపోతాయండి. పచ్చి పాలల్లో ఉండే లాక్టిక్ యాసిడ్ ఉంటుంది కదా, అది చర్మం లోపల భాగాన్ని కూడా క్లీన్ చేయటమే కాకుండా మొటిమల్ని రాకుండా చేస్తుంది. అన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ ఫేస్ ప్యాక్లో. ఈ ప్యాక్ మీరు నిత్య యవ్వన ఫేస్ ప్యాక్ అంటారు. ఇది వేసవి ఫేస్ ప్యాక్ అని కూడా అంటారండి. ఈ ప్యాక్ని వాడుకొని మీ చర్మ సౌందర్యాన్నే కాదండి, మీ అందాన్ని రెట్టింపు చేసుకోండి. పిల్లలు, పెద్దవాళ్ళు, మగవాళ్ళు అందరూ, అన్ని వయసుల వాళ్ళు కూడా ఈ నిత్య యవ్వన ఫేస్ ప్యాక్ని వేసుకొని మీ అందాన్ని రెట్టింపు చేసుకోండి. యవ్వనంగా కనిపించవచ్చు కూడానండి. ఇది డైలీ ఫేస్ ప్యాక్ అంటారు. డైలీ వేసుకోవచ్చు చక్కగా, మీరు అశ్రద్ధ చేయకుండా. ఇది వారానికి ఒక్కసారి తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే వారం కంటే ఎక్కువ, ఎందుకంటే ఎప్పటికప్పుడు అన్నీ మన ఇంట్లో దొరికేటివే కాబట్టి ఫ్రెష్గా తయారు చేసుకొని పెట్టుకోవచ్చండి. ఆరిపోయే వరకు, స్టిఫ్గా అయ్యే వరకు మీరు అప్లై చేసుకున్న తర్వాత అప్పటి వరకు ఉంచుకొని గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టి వాష్ చేసేసుకోండి. చక్కగా ఇది రోజు వేసుకోవచ్చండి. ఇక మీ ఇష్టం, వారంలో ఎన్ని రోజులు వేసుకుంటారు. మేము ఈ ప్యాక్ వేసుకుంటే రిజల్ట్ ఎప్పుడు తెలుస్తుంది మేడం అని చాలామంది అడుగుతూ ఉంటారు కదా. మీరు వేసుకున్న వెంటనే ఫస్ట్ టైం నుంచే మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. మీరు చక్కగా వేసుకోండి. ఎంత ఎక్కువ వేసుకుంటారో మీరు, అంటే రోజులో 2 సార్లు వేసుకోవచ్చు, వారానికి 3 సార్లు వేసుకోవచ్చు. అట్లా మీరు రోజు వేసుకునే డైలీ ఫేస్ ప్యాక్ అండి ఇది. వేసుకొని నిత్య యవ్వన ఫేస్ ప్యాక్ని మీ అందాన్ని పెంచుకోండి. చూడండి, నేను హ్యాండ్ మీద చూపిస్తున్నాను కదండి, ఇంత తేమగా ఉన్నట్టు ఉంటుంది కానీ మీకు చక్కగా ఆరిపోతుంది. ఆరిపోయే వరకు ఉంచుకోండి. ఒక 1 అవర్ ఉంచుకున్నా కూడా ఏమి ఇది అవ్వదండి. గంట సేపు అయినా ఉంచుకోండి. కాకపోతే తినటం కానీ నవ్వటం కానీ మాట్లాడటం కానీ చేయమాకండి, ఎందుకంటే ముడతలు వచ్చేస్తుంది. మీరు పెట్టుకున్న ఉపయోగం కూడా ఉండదన్నమాట స్కిన్కి. మీరు బాడీ మొత్తం కూడా పెట్టుకోవచ్చండి. నెక్ దగ్గర మీకు ఎక్కడన్నా బ్లాక్గా ఉన్న దగ్గర, ముడతలు ఎక్కువగా ఉన్న దగ్గర మొత్తం పెట్టుకోండి. మీ కలర్ని మీరే చూసుకోండి, మీ స్కిన్ తేడా మీరే గమనించుకోండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఇలా అప్లై చేసుకొని మీరు వదిలేయండి. ఇంకా మీకు చక్కని రిజల్ట్ అనేది మీకు తెలుస్తుందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
హెర్బల్ షాంపూ అండి. మీకు పొడవాటి జుట్టు కావాలా? నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా ఉండే హెయిర్ కావాలా? అయితే ఇక ఆలస్యం చేయకుండా పద్మాస్ ప్రోడక్ట్స్లో నుంచి హెర్బల్ షాంపూ తీసుకొని వాడి చూడండి. ఒక్క బాటిల్ వాడేసరికి మీకు ఎంత మంచి రిజల్ట్ అనేది తెలుస్తుందో అంత మంచి రిజల్ట్ వస్తుందండి. ఇది పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవచ్చండి. ఈ పద్మాస్ ప్రోడక్ట్స్లో నుంచి మీరు ఈ హెర్బల్ షాంపూ తీసుకొని వాడితేనే మీకు తెలుస్తుందండి. ఈ షాంపూ గురించి నేను ఎంత చెప్పినా కూడా తక్కువే. ఒక్కసారి వాడితే మళ్ళీ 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 సంవత్సరాల తరబడి ఇదే షాంపూ మీరు లైఫ్ లాంగ్ ఈ షాంపూనే వాడతారండి. ఒక్కసారి వాడి చూడండి. హెర్బల్ షాంపూ టెస్టింగ్ చేసిన తర్వాతే మీ ముందుకు వచ్చిందండి ఈ షాంపూ అనేది. చాలా రోజుల నుంచి నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా షాంపూ అందించండి, షాంపూ అందించండి మేడం అంటుంటే వాళ్ళ కోసం తీసుకొచ్చాను, మీకోసం హెర్బల్ షాంపూ. మీకు అందమైన చర్మం కావాలనుకుంటున్నారా? మిలమిల మెరిసిపోయే స్కిన్ మీ సొంతం అవ్వాలనుకుంటున్నారా? ఇక ఆలస్యం చేయకుండా కాఫీ గోట్ మిల్క్ సోప్ మీరు వాడి చూడండి. మీ అందాన్ని పెంచుకోండి, మీ చర్మ సౌందర్యాన్ని పెంచుకోండి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరూ వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చండి. ఒక్కసారి వాడితే మళ్ళీ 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 వాడాలి అంటారు. ఈ సోప్ అనేది కాఫీ గోట్ మిల్క్ సోప్ అండి. ఈ సోప్ నేమ్ వచ్చేసి త్వరపడండి, చాలా చాలా బాగుంటుంది.
సోప్స్ అనేటివి ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయండి. బంపర్ ఆఫర్ నడుస్తుంది, త్వరపడండి.